గురూపదేశ రత్నమాల ఏకాగ్ర భక్తి. దిక్సూచి ముళ్ళు ఎప్పుడూ ఉత్తర దిశ వైపే చూపిస్తుంటుంది. అలాగే భగవంతుని పాదాలనే ఆశ్రయించిన మనస్సు గల మానవులు ప్రాపంచిక జీవితమనే ఈ భవసాగరంలో పడి మునిగిపోరు. భగవంతుని తమ హృదయంలో ప్రతిష్ఠించుకొని జీవించే ఉత్తమ భక్తులు ఒక స్తంభాన్ని పట్టుకొని చుట్టూ తిరిగి పరుగెత్తే చిన్నపిల్లల వంటివారు. అంటే క్రింద పడతారేమోనన్న భయం లేనివారు, అచంచలమైన భక్తి కలవారు, నిరహంకారులు. కాబట్టి వారు జగన్మాయలో పడరు. లోక వ్యవహారాలన్నింటికీ ఆధారమై ఉండే ఆ సూక్ష్మమైన మహద్వస్తువునందు మనస్సు లీనమై ఉంటే చేసేటువంటి అనేక వేల వ్యవహారాల వల్ల మనఃక్లేశము కలగదు. తిరుగలిలో పోసిన పిడికెడు బియ్యంలో పిడికి అనగా ఇరుసు కర్రకు అవతలుండే గింజలే రవ్వగా పిండిగా అవుతాయి. పిడికి ఆనుకుని చుట్టూ ఉంటే గింజలు పిండిగా మారటం లేదు. అలాగే లోకుల్లో భగవంతుని పాదచింతన నుండి వైదొలగి లోక వ్యవహారాల్లో మునిగేవారే జనన మరణ మాయకు బలైపోతారు. భగవంతుని పాదాలను విడవని వారు మాయకు బలికారు. ఓం నమో భగవతే శ్రీరమణాయ.